Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనము చూసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఈరోజు Ap Group two మరియు D S Cకి సంబంధించి చాలామంది అభ్యర్థులు కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. ఏంటి సార్, మేము టెట్కి అప్లై చేసాం చాలామంది, ఓకేనా? రేపటితో టెట్కి లాస్ట్ డేట్ అని మరి మ్యాక్సిమం ఈ రోజే ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉంటే అప్లై చేయండి ఫ్రెండ్స్ ఫస్ట్, ఓకేనా? సో కోర్టు కేసులు పడ్డాయి, అవి ఇవి పడ్డాయి, అవి పక్కన పెట్టండి ఫస్ట్, ఓకేనా? సో ఫస్ట్ అయితే అప్లై చేయండి మీరంతా కూడా, ఓకే? రేపటితో లాస్ట్, మేబీ రేపు ఇప్పటికే చాలామందికి టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి. సో వెయిట్ చేయకండి, ఈ రోజే అప్లై చేయడానికి ట్రై చేయండి టెట్, ఓకేనా? చాలామంది అప్లై చేసిన వాళ్ళకి అప్లికేషన్ ఫామ్లో కొన్ని మిస్టేక్స్ పడ్డాయి మాకు ఎలా అని అడుగుతున్నారు. ఎడిట్ అయితే ఇవ్వరండి హండ్రెడ్ పర్సెంట్ టెట్ వాళ్ళకి. మరి ఏం చేయాలి? D S C వాళ్ళు కూడా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారు almost eighty percent students. So మాకు కూడా కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయని అడుగుతున్నారంటే సింపుల్ అండి, మీరు చేయాల్సింది ఒకటే, ఓకేనా? మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఏదైతే మీకు మిస్టేక్ పడిందో ఆ యొక్క ఆ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ మీ నేము కానీ, ఓకేనా, డీటెయిల్స్ ఏమైనా తప్పు పడ్డాయి అనుకోండి, ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళండి. అంటే దా సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్ పట్టుకొని ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఇన్విజిలేటర్ దగ్గర ఒక ఫామ్ ఉంటుందండి, ఒక ప్రొఫార్మా ఉంటుంది. అందులో సార్ ఈ మిస్టేక్ పడింది అని చెప్పేసి నోట్ చేయండి అక్కడ, ఓకేనా? నోట్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? సింపుల్. సో అంతకు మించి ఇప్పుడు చేయడానికైతే ఏమి లేదండి, ఓకే? ఎడిట్ చేద్దామన్నా ఏమీ కూడా ఇప్పుడు లేదు, ఆప్షన్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో కాబట్టి మీరు ఏదైతే మిస్టేక్ చేశారో దాన్ని ఇన్విజిలేటర్ ఇన్విజిలేటర్ దగ్గర సో చెప్పాలి, ఓకే? ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళి I D proof, original I D proof చూపించి సరే ఇది నా మిస్టేక్ పడింది హాల్ టికెట్లో కానీ సో సరిచేయండి అని చెప్పేసి ఆ ప్రొఫార్మాలో అప్డేట్ చేస్తే సరిపోతుంది, ఓకేనా? ఇదే ఇప్పుడున్నటువంటి మీ ముందున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం అండి, ఓకేనా? నెక్స్ట్ D S C నియామకాల్లో రిజర్వేషన్ల ఆందోళన అండి, ఓకేనా? దీనిపైన కేసు అయితే వేయడం జరిగింది. అంతేకాకుండా మరి బీఈడీ చేసినటువంటి అభ్యర్థులకి ఎస్జిటి అవకాశం ఇవ్వడంపై కూడా కోర్టులో కేసు వేయడం అయితే జరిగిందండి. అఫ్కోర్స్ దాన్ని సో విచారణ వాయిదా వేయడం అయితే జరిగింది. సో ఇన్ని సంవత్సరాలు మేము చదివిన చదివింది పక్కన పెట్టేసి మాకున్నే తక్కువ పోస్టులు మళ్ళీ వాటిలో ఎస్సీ ఎస్జిటి పోస్టులకి బీడీ వాళ్ళకి అర్హత ఇవ్వడం ఏంటి అని చెప్పేసి దీన్ని సవాల్ చేస్తూ అయితే కోర్టులో కేసు వేయడాన్ని మనమైతే చూడవచ్చు. సో గైస్, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ముందుగా ఒక చిన్న లైక్ చేయండి. సో గైస్, మన యాప్లో ఏపీ ఎస్జిటి మరియు A P S A social complete course అండి, కేవలము నూట నలభై తొమ్మిది రూపాయలకే మరి ఆఫర్ అయితే అందజేస్తున్నామండి. టూ మంత్స్ కోర్సు ఈ వ్యాలిడిటీ కోర్స్ అండి, ఓకేనా? తప్పకుండా తీసుకోండి. అవనిగడ్డ ఫ్యాకల్టీ చేత కంప్లీట్ కోర్స్ అయితే చెప్పించాము. కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వెయ్యికి పైగా వీడియోస్ అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగిందండి ఫ్యాకల్టీ. ఓకేనా? యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసి వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్, మంచి ఆఫర్. అండ్ ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి కూడా టాప్ టెన్ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉన్నాయి, యాప్లో ఉన్నాయి, ప్లస్ డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ నెవర్ తీసుకోండి. ఓకే, ఇక వివరాలకు వచ్చినట్లయితే నిరుద్యోగులను నిలువున ముంచారు. మెగా DSC కోరుతూ అంబటి కార్యాలయం వద్ద ఆందోళన. ఇంకా ఆందోళన మాత్రం ఆగట్లేదండి. ఖచ్చితంగా మాకు మెగా DSC ఇవ్వాలి, ఎన్నికల వాగ్దానంలో ఏవైతే చెప్పారో మరి ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి అంటూ మరి నిరుద్యోగ అభ్యర్థులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగులను వైసీపీ ప్రభుత్వం నట్టేట ముంచిందని, దగా DSC కాదని మెగా DSC కావాలని కోరుతూ యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో శుక్రవారం పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలంలోని పట్టణంలోని మంత్రి అంబటి రాంబాబు కార్యాలయాన్ని ముట్టడించి ఆందోళన చేపట్టడాన్ని మనమైతే చూడవచ్చు. మరి ఏదైతే ప్రభుత్వం ఫామ్ కాకముందు మరి నిరుద్యోగులకు ఏదైతే చెప్పారో ప్రభుత్వము, సో మా ప్రభుత్వం రాగానే ఇరవై ఐదు వేలతో మెగా DSC నిర్వహిస్తాం, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామనేటువంటి మాటలైతే చెప్పి మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని పట్టించుకోకుండా, సో మరి ఎన్నికల ముందు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను కూడా పట్టించుకోకుండా నాలుగు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన నాలుగైదు సంవత్సరాల తర్వాత ఏదో నామకే వస్తూ చిన్న నోటిఫికేషన్ ఇచ్చేసి మరి భర్తీ చేయడం ఏంటి అంటూ మరి అడగడం అయితే జరిగిందండి ప్రభుత్వాన్ని. సో మరి ఇప్పుడు చేసేదైతే ఏం లేదండి, ఏదో ఎన్నికల ముందు కదా అని చెప్పేసి నోటిఫికేషన్లు ఇచ్చారు తప్ప ఇవ్వాలనేటువంటి ఉద్దేశం అయితే లేనట్లుగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, DSC నియామకాల్లో రిజర్వేషన్ సక్రమంగా పాటించడం లేదు. DSC ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని హైకోర్టు న్యాయవాది, సామాజిక న్యాయ కేంద్ర రాష్ట్ర కన్వీనర్ why Koteswararao గురువారం ఒక ప్రకటనలో ఆందోళన వ్యక్తం చేశారు. DSCలో కూడా రిజర్వేషన్ అమలుపై అభ్యర్థులకు తీవ్ర స్థాయిలో అనుమానాలున్నాయని పేర్కొన్నారు. రిజర్వేషన్ విధానాన్ని అమలు విధానాన్ని ఇందిరా సాయిని, రాజేష్ కుమార్ ధారియా వంటి కేసుల్లో అత్యున్నత న్యాయస్థానం స్పష్టంగా పేర్కొన్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఉద్యోగ నియామకాలలో విద్యాసంస్థల్లో సీటు సీట్ల కేటాయింపులో కానీ తొలుత యాభై శాతం జనరల్ కేటగిరీ ద్వారా, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు కూడా మెరిట్ ప్రకారం ఎంపిక చేయడానికి అవకాశం ఉందని చెప్పడాన్ని ఇక్కడ మనమైతే చూడవచ్చు. ఓకేనా? సో గాయస్, మరి DSC నియామకాల్లో కూడా రిజర్వేషన్ అంశం పైన అంతేకాకుండా ఎస్జిటి పోస్టులకు బీఈడి వారికి అర్హత ఇవ్వడం పైన కూడా కోర్టులో కేసు అయితే నడుస్తుందండి. సో కేసు నడుస్తుంది కదా, ఇక ఇది జరగదేమో, మేము ఇక అప్లై చేయమని అయితే ఎవరు అనుకోవద్దండి. అప్లై చేసి ఉండండి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే అప్లై అనేది ఒక్కసారే వస్తుంది. ఓకేనా? మీరు అప్లై చేయలేదు కానీ ఇంకా టైం అయితే పెంచరు, ఏమి కూడా ఉండదు. ఓకే, ఖచ్చితంగా అప్లై చేయండి టెట్కి. ఓకే, టెట్కి డిఎస్సికి రెండింటికి అప్లై అయితే చేసుకొని పెట్టండి ఫ్రెండ్స్. సో ఏదైతే అదైంది ప్రిపరేషన్లోనే ఉండండి. ఓకేనా? సో ఇదే అండి ఈ యొక్క డిఎస్సి కేసులకు సంబంధించినటువంటి అప్డేట్. నెక్స్ట్ రోడ్లు భవనాల శాఖలో మరి ఒక మంచి నోటిఫికేషన్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో విడుదల కావడం అయితే జరిగిందండి. పంతొమ్మిదవ తారీఖు నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఇరవై ఆరవ తారీఖు లాస్ట్ డేట్గా మనమైతే చెప్పుకోవచ్చు. ఇందులో వాచ్మెన్ తొమ్మిది, శానిటరీ వర్కర్ తొమ్మిది, అటెండర్ తొమ్మిది ఉద్యోగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కేవలం పదవ తరగతి విద్యార్హతతోనే వీటిని తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఎలాంటి ఎగ్జామ్ ఉండదు, ఎలాంటి ఫీజు కూడా లేదండి. అప్లై చేయడానికి డైరెక్ట్ అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకే, విత్ ఇన్ వన్ మంత్లో మీరు ఉద్యోగంలో అయితే ఉండడం జరుగుతుంది. పదిహేను వేల రూపాయల శాలరీ అయితే మీకు అందజేస్తారు ప్రతి నెల. పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు కూడా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, నెక్స్ట్ పిహెచ్ అభ్యర్థులకు పది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ బీసీ వారికి ఐదు సంవత్సరాలు, నెక్స్ట్ పిహెచ్ అభ్యర్థులకు పది సంవత్సరాల వయోపరిమితిని అయితే సడలింపు రూపంలో ఇవ్వడం అయితే ఇక్కడ మనము చూడవచ్చు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్నవారు తప్పకుండా అప్లై చేయండి ఫ్రెండ్స్. అన్ని జిల్లాల్లో ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు విడుదలవుతున్నాయి. మీకైతే అప్డేట్ చేస్తాను ఎప్పటికప్పుడు కూడా. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. గ్రూప్ టూకి అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే హాల్ టికెట్లో మిస్టేక్స్ పడ్డాయో ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏదైతే మిస్టేక్ పడిందో మీ యొక్క ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఎగ్జామ్ హాల్లో ఇన్విజిలేటర్కి చూపించి, సార్ ఇది మిస్టేక్ పడింది అని చెప్పేసి అక్కడ ఒక ప్రొఫార్మా ఉంటుంది, అది ఫిల్ చేసి ఇవ్వండి, సింపుల్గా అయిపోతుంది. అండ్ టెట్లో కూడా, టెట్ డిఎస్సిలో కూడా అప్లై చేసేటప్పుడు చాలా మిస్టేక్స్ అయితే చేస్తున్నారు అభ్యర్థులు. ఓకే, తెలియకనే చేస్తారు, ఎవరైనా తెలిసి చేయరు. సో ఆ తెలియక చేసినటువంటి మిస్టేక్స్ని సరిదిద్దుకోవడానికి ఒకటే ఆప్షన్, అక్కడ ఇన్విజిలేటర్కి మనమైతే ప్రొఫార్మాలో ఫిల్ చేయాలి తప్పు పడిందని. ఓకేనా? సో గైస్, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you guys. So guys, A P forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము ఆరు నెలల వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic P D F కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.